కొండలు పుట్టక మునుపు,
భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంత సృష్టింపక మునుపు,
చెయ్యక మునుపు, నేల మట్టుకు రవ్వంత సృష్టించబడక మునుపు ఆమేన్.
నేను పుట్టితిని.
ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు పుట్టాడు యేసయ్య? చెప్పండి బ్రదర్, ఇప్పుడు చెప్పండి. చిన్న రవ్వంత భూమి లేదంట. ఎంతట? రవ్వంత లేనప్పుడు అప్పుడు పుట్టిన దేవుడు. అందుకే లూకా అంటున్నాడు, నశించిపోతున్న మానవ జాతిని రక్షించుటకు వచ్చిన రక్షకుడు నా ప్రభు. ఆమేన్. అందుకే అనాది కాలములో పూర్వకాలములో ఉన్న దేవుడు కాబట్టి, ఆ దేవుడు ఈ లోకమునకు వచ్చాడు కాబట్టి, ఆ వచ్చిన దినము క్రిస్మస్ గా మనం ఏం చేస్తున్నాము? సర్వ ప్రపంచమంతా ఈ భూమి అంతా ఏం చేస్తుంది చెప్పండి? ఆయన సంబరాలు చేస్తున్నారు. అనంతుడు, పరిశుద్ధుడు, పరమాత్ముడు, సర్వ సృష్టికర్తైన దేవుడు ఈ భూమండలం మీద.